అమ్మ భూమి, నువ్వెవర్నో ప్రేమిస్తున్నావని అంటున్నావు కదా, నీ మనసులో ఉన్న మాటని నువ్వు చెప్పలేకపోతున్నావు కదమ్మా. సరే అమ్మా, ఎవరున్నా సరే నువ్వు ఏదో ఒకరోజు నీ మనసులో ఉన్న మాటని బయట పెడతావనని నేను నమ్ముతున్నాను అని ఈ విధంగా అంటూ ఇక వెంటనే శరత్చంద్ర అక్కడి నుండి వెళ్ళిపోగానే ఇక అంతలో చెర్రీ వస్తాడు. అప్పుడు వెంటనే నీ మనసులో ఎవరున్నారో ఎందుకు నువ్వు చెప్పలేకపోతున్నావు? కానీ I'm so happy. ఎందుకు నువ్వు హ్యాపీగా ఉన్నావు? నువ్వు ప్రేమిస్తున్న సంగతి అందరికీ చెప్తున్నావు కానీ నాకే నువ్వు చెప్పట్లేదు. అంతేలే, టీజింగే కదా, నాకు తెలుసు. ఏంటి, నేనెవరిని ప్రేమిస్తున్నానో నీకు తెలిసిపోయిందా? అవును, నాకు తెలిసిపోయింది. అయినా నాకు తెలియకుండా ఎలా ఉంటుంది చెప్పు? అవునా, నేను ప్రేమిస్తున్నానన్న విషయం తెలిసిపోయినట్టుంది. కానీ ఆ ప్రేమని ఎవరికీ చెప్పకు, ముఖ్యంగా మీ అన్నయ్యకు తెలియడానికి వీల్లేదు, సరేనా? సరే, నువ్వు చెప్పొద్దని అన్నప్పుడు నేనెందుకు చెప్తాను? నువ్వు చెప్పినట్టుగానే నువ్వు ప్రేమిస్తున్న విషయం నేను చెప్పను, సరేనా అని అంటూ చెర్రీ వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటే ఏదో ఒక సమయంలో ఖచ్చితంగా చెర్రీ చెప్తాడేమో అని మనసులో చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం అబ్బా చాలా తలనొప్పిగా ఉంది. అమ్మ ఇందో, మీ అత్తయ్య ఎక్కడమ్మా? కూరగాయలు తీసుకొని రావడానికి బయటికి వెళ్ళింది. అవునా అమ్మా, సరే, కాస్త తలనొప్పిగా ఉంది, టీ పెట్టి అమ్మా అని అనగానే అయ్యో నాకు టీ పెట్టరాదు కదా అని చాలా కంగారు పడిపోతూ ఉంటే, ఏంటమ్మా ఏం ఆలోచిస్తున్నావు? టీ పెట్టమ్మా. సరే మావయ్య ఇప్పుడే వెళ్ళి పెడతాను అని ఏంటో ఇక వెంటనే కిచెన్లోకి వెళ్తుంది. ఇప్పుడు నేను ఏం చేయాలి? నాకు ఇప్పుడు టీ పెట్టడం రాదు కదా. అయితే వెంటనే ఆయనకు ఫోన్ చేయాలి. వద్దు, ఆయన ఆఫీస్లో ఉంటారు కదా అని అనుకుంటూ వెంటనే గూగుల్ ఉంది కదా అని అంటూ గూగుల్లో టీ ఎలా పెట్టాలి అని అంటూ ఉంటే వెంటనే వేరే విషయం గురించి మాట్లాడుతూ ఉంటే అయ్యో టీ ఎలా పెట్టాలో చెప్పండి గూగుల్ అని అనగానే ముందుగా గిన్నె తీసుకుని అందులో పాలు పోసి ఆ తర్వాత కాస్తన్ని నీళ్లు పోసి టీ పౌడర్ వేసి అని చెప్తూ ఉంటే అలాగే పెడుతుంది. ఇదిగోండి మావయ్య అని అంటూ ఇవ్వగానే థూ ఎలా ఉంది అసలు ఇది టీనేనా, నీకు టీ అసలు పెట్టచ్చా అని అంటూ ఉంటే వెంటనే గట్టిగా వంశీ వాళ్ళ నాన్నని క్రిందకి నెట్టగానే షాకింగ్గా వంశీ వాళ్ళ నాన్న చూస్తూ ఉండిపోతారు. ఏంటండి అసలు మీరేమనుకుంటున్నారు? కోడల్ని పట్టుకొని అలా మాట్లాడటం కరెక్టేనా? అయినా మీరేమనుకుంటున్నారు?
మీ నోటికి ఎంత వస్తే అంత మాట్లాడతారా? ఇప్పుడు నేను ఏమన్నానని? కోడలు విషం ఇచ్చినా సరే మీరు తాగాలి, అంతేకాని అలా మాట్లాడకూడదు, అర్థమవుతుందా? అమ్మా నేను చెప్పాను కదా, నువ్వు మనసులో ఏం పెట్టుకోకమ్మా, సరేనా? వెళ్ళమ్మా, నేను పెట్టిస్తాను కదా కాఫీ అనే విధంగా అనగానే వెంటనే ఇక అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది. ఆగమ్మా, ఎక్కడికి వెళ్తున్నావు? అయినా ఇంకా కట్నం రాలేదు కదా, ఈరోజైనా పంపుతారేమో, కాస్త నువ్వు ఫోన్ చేయమ్మా అని అనగానే వెంటనే అయ్యో ఏం చెప్పాలో ఏంటో అని అంటూ చాలా కంగారు పడిపోతూ ఉంటే అప్పుడే వెంటనే వంశీకి ఫోన్ చేయగానే, ఇందు ఇప్పుడే నేను బయటికి వచ్చాను, టీ తాగుతున్నాను. అత్తయ్య, ఓ అమ్ముందా, బాగున్నావా అత్తయ్య? అంటే కట్నం గురించి మాట్లాడదామని ఫోన్ చేశాను అత్తయ్య. అవునా, అయితే ఇందు ఈరోజు సాయంత్రమే ఇస్తానని చెప్పు. ఏంటి? అవును, నేను చూసుకుంటాను కదా, నేను చెప్పినట్టు చెయ్యి అని అనగానే వెంటనే కాల్ని కట్ చేయగానే ఏమన్నారమ్మా? సాయంత్రం పంపిస్తానని చెప్పారత్తయ్య. అవునా అమ్మా, చాలా సంతోషంగా ఉంది. సరే అమ్మా, ఇక నువ్వు వెళ్ళు, ఇకపైన నువ్వే పని చెయ్యకు, నేనున్నాను కదా చేసి పెట్టడానికి అని అనగానే వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటే, ఓ అందుకే నానే ఇదంతా చేసింది. అవునండి, ఇది సంగతి, అర్థమైందా? అర్థమైంది అర్థమైంది, అంతేలే, నువ్వు కట్నం కోసమే ఇలా చేశావని ఊహించుకున్నాను, అనుకున్నాను అని ఈ విధంగా అంటూ ఇక వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటే మరోవైపు మాత్రం I'm so హ్యాపీరా, చాలా రోజుల తర్వాత మళ్ళీ మళ్ళీ నేను ఇలా నిన్ను చూస్తున్నాను, కానీ ఇదంతా నీ వల్లే కదరా, చిన్నప్పటి దోస్తా, కానీ ఇప్పుడు నువ్వు నాకు ఈ ప్రాజెక్ట్ని నా చేతుల మీదుగా నాకు ఇవ్వాలని నువ్వు అనుకున్నావు. మీ అందరికీ కూడా ఇంట్రడ్యూస్ చేస్తున్నాను, మీట్ my friend Chandu. మేమిద్దరం కూడా చదువుకునే రోజుల్లో చాలా క్లోజ్ ఫ్రెండ్స్, మా దారులు వేరైనా ఇదిగో మళ్ళీ ఫ్యాక్టరీ పుణ్యమా అని మళ్ళీ మేమిద్దరం కలిసాము. ఇదంతా నీ వల్లే కదరా, ఈ ప్రాజెక్ట్కు నువ్వు ఖచ్చితంగా న్యాయం చేస్తావని నాకు అర్థమవుతుంది. కానీ నేను ఫ్రెండ్గా కాదు ఇస్తుంది, నీ టాలెంట్ని చూసే నేను ఇచ్చాన్రా. అవునా, సరే ఇక మొదలుపెట్టు అని అనగానే ఇక వెంటనే ఎక్స్ప్లెనేషన్ చందు ఇస్తూ ఉంటారు. ఇక అదే సమయానికి నక్షత్ర పైకి వస్తుంది. ఇక అలా గగన్ని చూసి బావా అని పిలవగానే వెంటనే you carry on Chandu అని అనగానే ఇక వెంటనే చందు అలా చెప్తూ ఉంటే బావా ఎన్నిసార్లు పిలవాలి అని అనగానే మేము ముందు ఇక్కడ నుండి వెళ్దాం, తనతో ఏం మాట్లాడాలో నువ్వు మాట్లాడు, that's okay అని అంటూ వెంటనే చందు వర్కర్స్ కిందికి వెళ్తారు. ఏంటి నాతో నువ్వేం మాట్లాడాలి? బావా నీ మీద పెంచుకున్న పిచ్చి ప్రేమ, అందుకే ఈ పిచ్చి ప్రేమ నా తంటానికి వచ్చింది. అయినా నా గురించి ఎందుకు బావా, ఎందుకు నువ్వు ఆలోచించలేకపోతున్నావు?
ఏంటి నీకోసం నేనెందుకు ఆలోచించాలి? ఎందుకు బావా ఆ భూమినే ఎప్పుడు తలుస్తూ ఉంటావేంటి? భూమి నీకోసం ఏం చేసిందని? భూమి నా కోసం ఏం చేసినా సరే నేను ఎందుకు వచ్చానో, ఆ ఇంటికి వచ్చి నేనేం మాట్లాడానో నీకు బాగా తెలుసు అనుకుంటా. ఎందుకు బావా ఇవన్నీ? నీ టైం వేస్ట్ తప్ప మరేమీ లేదు. What I'm telling ఏంటంటే, భూమిని ప్రేమించి నీ టైం వేస్ట్ చేసుకోకు. ఎందుకంటే నిన్ను ఒక శత్రువులా చూస్తుంది. డాడీ ముందే నిన్ను అవమానించి నిన్ను బాధ పెట్టింది. భూమి చేతిలో నువ్వు ఓడిపోవటం నాకు ఇష్టం లేదు బావా. అందుకే మా డాడ్ నీ మీద ఉన్న పంతంతోనే దాన్ని అడాప్ట్ చేసుకున్నాడు, సొంత కూతురన్న ఉద్దేశంతో కాదు. స్టేటస్లో నాతో కంపేర్ చేస్తే నాదే అప్పర్ హ్యాండ్ ఉంటుంది. నాకు తనతో పోటీ ఏంటి బావా? నా అందం వేరు, తన అందం వేరు. ఇంత అందం ఆస్తి ఉన్న నన్ను వదిలేసి ఏమీ లేని దాని వెంట పడుతున్నావేంటి బావా? దాంతో మాటలు అనిపించుకోవటం ఏంటి బావా? చూడు నక్షత్ర, మంచితనానికి మూర్ఖత్వానికి, అనుభవానికి అహంకారానికి మధ్య నీకు ఎప్పటికీ ఇలాంటివి అర్థం కాదు. అర్థం కాని వాళ్లకు చెప్పినా వేస్ట్. ఎందుకు బావా అలా అంటున్నావు? నువ్వు చెప్పింది వినటానికి రాలే, నేను చెప్పేది నువ్వు విను, నన్ను ప్రేమించు. ఏ ఇంట్లో అయితే అవమానానికి గురి అయ్యావో ఆ ఇంటికి నేను నిన్ను మహారాజుని చేస్తాను. అవసరం లేదు నక్షత్ర, సొంతంగా వేసుకున్న పొలం మీదే నాకు నేనే మహారాజుగా నిలబడతాను. నువ్వు చేసేదేంటి బావా? నేను నిన్ను ప్రేమిస్తున్నాను, అది నీకు అర్థం కావట్లేదా? అవడం లేదా? ఇంకెవరి మీద నేను చూపిస్తాను బావా? నాకు నువ్వంటే ఇష్టం బావా, నన్ను అర్థం చేసుకో. నువ్వు నన్ను మర్చిపో, అర్థమవుతుందా? నేను నిన్ను మర్చిపోలేను బావా. నువ్వు లేకుండా నేను ఉండలేను, చచ్చిపోతాను. నువ్వు నాకు పంపించిన మెసేజ్లు కూడా అలాగే నా దగ్గర భద్రంగా ఉన్నాయి. ఏంటి బ్లాక్మెయిలా? బ్లాక్మెయిలే ప్రేమ అనరు, పిచ్చి అని అంటారు, అర్థమవుతుందా? మరోసారి కూడా ప్రూవ్ చేశావు. యాక్చువల్లీ బ్లాక్మెయిల్ చేసినప్పుడు నేను కంగారు పడటం మాట నిజమే అప్పుడు, ఎందుకంటే నీలాగా మీ అమ్మలాగా నేను క్రూరంగా ఆలోచించలేదు కాబట్టి. లాజికల్గా ఆలోచించి చూశాను. నీ బ్లాక్మెయిల్లో బలం లేదు నక్షత్ర. మీ నాన్నకు చూపిస్తే నాపై గొడవకు వస్తాడు. నువ్వు నాకు చేసిన ఫోన్ కాల్ లిస్ట్ చూపించి నువ్వే నా వెంట పడుతున్నావని ఆ మెసేజ్ ఒక క్రియేషన్ అని నేను ప్రూవ్ చేస్తాను. లేదంటే నా మీద గొడవకు రాలేదనుకో, ఆ మెసేజ్ చూసి నిన్ను భూమిని ఒకేసారి ప్రేమిస్తున్నానని ఓ అనుకుంటాడు మీ నాన్న. కాబట్టి భూమి నా మీద కోపాన్ని పెంచుకుంటుంది.
నేనప్పుడు ఏమీ చేయలేను. కొత్తగా వచ్చే నష్టం కూడా నాకు లేదు. నాకు మాత్రం ఎటువైపు నుంచి చూసినా నాకు బాధే లేదు. లాస్ట్గా ఒక మాట చెప్పాలంటే సోషల్ మీడియాలో పెట్టుకుంటానని బెదిరిస్తున్నావు కదా, పెట్టుకో. దానివల్ల కూడా నాకు నష్టమే లేదు. ఎందుకంటే భూమికి మొబైల్ లేదు కనుక నక్షత్ర భూమి మొబైల్ చేసినప్పుడు నేనే చేశాను అని అనుకుంటుంది. అలా ఎప్పుడూ అనుకోదు. రీప్లే చేయాల్సిన అవసరం నాకు లేదు కాబట్టి అన్నీ చూస్తుంది. సోషల్ మీడియాలో పెట్టింది నువ్వేనని కూడా తెలుసుకుంటుంది. కాబట్టి రకరకాలుగా రకరకాల జనాలు నిన్నే అనుకుంటారు. ఈ బ్లాక్మెయిల్లో కూడా బలం లేదు. నచ్చిన చోట ఈ మెసేజ్ని నువ్వు భద్రంగా దాచుకో. నీ బెదిరింపులకు లొంగను, అర్థం చేసుకో. అది కాదు బావా, బాయ్ అని అంటూ వెళ్తూ ఉంటే, బావా ప్లీజ్ బావా, నీ ప్రేమ పొందడమే నాకు ముఖ్యం బావా, నేను చెప్పేది విను బావా, నిన్ను దక్కించుకోవటం కోసం నేనేం చేయాలి? నేను నీకు దక్కను, నువ్వు శరత్చంద్ర కూతురువి బావా. అది కాదు బావా, అన్ని బంధాలను తెంపేసుకొని వస్తాను బావా. నువ్వు ఏం చేసినా సరే నువ్వు నా కోసం రావద్దు బావా, నీ కోసం చావడానికి కూడా రెడీ. ఏంటి డైలాగా? మళ్ళీ డైలాగ్ కొడుతున్నావా? లేదు బావా, నేను నిజంగా చెప్తున్నాను అని అంటూ వెనుక కల చూస్తూ వెళ్తూ ఉంటే అనుకోకుండా నక్షత్ర కాలు స్లిప్ అయి క్రింద పడుతుంది. బావా అని గట్టిగా అరవగానే క్రిందికి వెళ్తున్న గగన్ ఒక్కసారిగా నక్షత్రాన్ని చూసి షాక్ అయిపోతాడు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను.